అవని వంట చేసి బాక్స్ రెడీ చేసి అక్షయ్ బ్యాగ్ సర్దుకుంటూ ఉంటే అక్షయ్ దగ్గరకు వచ్చి, అమ్మ అక్షయ, ఇదిగో నీ బాక్స్. మాట పడ్డాం కదా అని చెప్పి చెడ్డవాళ్ళం కాదు. వాళ్ళ విలువలు వాళ్ళ దగ్గర ఉంటాయి, విలువలు దగ్గర ఉంటాయి. ఏమీ ఆలోచించకుండా బాగా చదువుకోమ్మా అని చెప్పి అవని అక్షయ్కు చెప్తూ ఉంటుంది. అయినా నువ్వు ధైర్యం చెప్పావు, నీకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అని చెప్పి అవని అక్షయ్ను అంటూ ఉంటుంది. అవునమ్మా, ధైర్యంగానే ఉంటాను, నువ్వు కూడా దేని గురించి ఆలోచించకు. ఓవర్ ఫీల్ అయితే గుడికి వెళ్ళిరా, లేకపోతే ఎక్కడికైనా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిరా అని అక్షయ చెప్తూ ఉంటుంది. సరే అక్షయ, అన్నం మొత్తం తినేసి బాగా చదువుకోమా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి అక్షయ అవనికి ముద్దు పెడుతుంది. అవని కూడా అక్షయకు ముద్దు పెడుతుంది. సరే అక్షయ, జాగ్రత్త వెళ్ళిరా అని చెప్పి అవని అనటంతో బాయమ్మ అని చెప్పి అక్షయ స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటుంది. భగవంతుడా, లాగానే కష్టాలను ఎదుర్కొనే కూతుర్నిచ్చావు, అందుకు సంతోషంగా ఉంది అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని తన ఫ్రెండ్కి ఫోన్ చేసి ఏవైనా జాబ్స్ ఉంటే చూడు, ఎంత శాలరీ అయినా పర్వాలేదు చేస్తానని చెప్పి అవని ఫోన్లో తన ఫ్రెండ్కి చెప్తూ ఉంటే సుజాత వింటుంది. ఇక సుజాత అవని దగ్గరకు వచ్చి అలానే చూస్తూ ఉంటుంది. ఏంటక్క అలా చూస్తున్నావు అని అవని అడుగుతూ ఉంటుంది. నీ జీవితం మళ్ళీ మొదటి మెట్టు నుంచి మొదలవుతుంది అవని, అన్నీ ఉన్నా కూడా ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది నీకు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అక్క, ఎంతగానో అవమానించిన శ్రీకర్ వెనుక పడాల్సిన అవసరం లేదు, ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు చేయలేదని అత్తింటి వాళ్ళు తెలుసుకునే రోజు వస్తుంది. రోజు పూజకు పనికిరాని పువ్వునని చెప్పి పక్కన పడేశారు, కానీ పూజకు పనికొచ్చే పువ్వునని ఖచ్చితంగా వాళ్ళు తెలుసుకుని పూజా మందిరంలోకి తీసుకెళ్లే రోజు వస్తుంది. రాయిని కత్తిని ఎంత సాన పడితే అంత మంచిగా పనిచేస్తాయి. అలాగే రోజు నిందలు పడుతున్నా తప్పకుండా ఏదో ఒక రోజు మంచి జరుగుతుందక్క. గడియారంలో సెకండ్ల ముళ్ళు, నిమిషాల ముళ్ళు రెండు కూడా చుట్టూ తిరిగి యథాస్థానానికి వస్తాయి కూడా, మళ్ళీ చుట్టూ తిరిగి యథాస్థానానికి ఖచ్చితంగా వస్తానక్క అని చెప్పి అవని సుజాతకు చెప్తూ ఉంటే ఇదంతా కూడా నరసింహ దూరం నుంచి విని గట్టిగా విజిల్ వేస్తాడు. శభాష్ అవని, జై హో అవని, నీ మాటలు ఎంత బాగున్నాయో తెలుసా వినటానికి. యుద్ధంలో ఓడిపోయి రక్తపు మడుగులో ఉన్నవాడు కూడా తిరిగి లేవటానికి నీ మాటలు బాగా ఉపయోగపడతాయి. ధైర్యం కోల్పోయిన వాడు కూడా నీ మాటలు వింటే ధైర్యాన్ని తెచ్చుకుని ముందుకు వెళ్తారు. ఆడపిల్లంటే నీలా ఉండాలి. కూతురు సౌమ్యను కూడా నీకులాగానే పెంచుతాను. ఆడపిల్లంటే ధైర్యం అని తెలిసేలా చేస్తాను. ప్రతి ఆడపిల్ల నీకులాగా ఉంటే గనక ఈ దేశంలో ఆత్మహత్యలు, మానభంగాలు అలాంటివి ఉండనే ఉండవు అవని అని చెప్పి నరసింహ అవనికి చెప్తూ ఉంటాడు. వస్తారు ఖచ్చితంగా శ్రీకర్ వాళ్ళు నీ కాళ్ళ దగ్గరకు వస్తారు, నువ్వు విసిరిన సవాళ్ళు అలాంటివి అవని అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. ఇక వెనక ముందు ఏమి ఆలోచించకు, పరుగు ప్రయాణంలో నువ్వు ఉండు అవని అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. వెళ్ళమ్మా వెళ్ళు, నీ దారిని నువ్వు వెతుక్కో, ఎవరి కోసం ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు అని నరసింహ చెప్తూ ఉంటాడు. ఇక అవని ఒక పైలు తీసుకుని బ్యాగ్ తగిలించుకుని అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక సుజాత, నరసింహ అవనిని చూసి సంతోషపడుతూ ఉంటారు.
ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు హాల్లో కూర్చుని ఉంటారు. డిఎన్ఏ రిపోర్ట్లో అక్షయ శ్రీకర్ కూతురని వస్తుందేమో, అక్షయను అవని ఇంటికి తీసుకురావాలని ఎంతగానో ఆశ పెట్టుకున్నాను. ఇక అక్షయ అవని ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి రారు అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. వేద, ఎందుకైనా మంచిది, డిఎన్ఏ టెస్ట్ మళ్ళీ చేపిస్తే మంచిది అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే నిహారిక, కృష్ణబాబు, శౌర్య, పెద్దిరాజు, వసంత అందరూ కూడా హాల్లోకి వస్తారు. నిహా అడుగు అడుగు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ఏంటి శౌర్య, ఏదో నిహారికను అడగమని తెగ పక్క నుండి సైకిల్ చేస్తున్నావు అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అత్తయ్య, అవనికి ఇంటికి ఇక ఎలాంటి సంబంధం లేదు కదా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నువ్వు ఏం అడగాలనుకుంటున్నావు అది సూటిగా అడుగు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. గతంలో మీరు శౌర్యకు ముక్కుపుడక ఇస్తా అన్నారు, ఆ విషయం గురించి అడుగుదాం అనుకుంటున్నానని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఆ విషయం గురించి మీరు ఎన్నోసార్లు అడిగారు, కానీ అక్షయ్ ఉండటం వల్ల ముక్కు పుడక ఇవ్వటం కుదరలేదు. ఎల్లుండు మంచి రోజు, ఇంట్లో పూజ చేసుకుని ముక్కు పుడకను చేతులతో శౌర్యకు పెట్టేస్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు సంతోషపడుతూ ఉంటే thank you granny అని చెప్పి శౌర్య వేదవతికి ముద్దు పెడుతుంది. ముగ్గురు మొహాలు ఎంతగానో వెలిగిపోతున్నాయో చూడు అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. అమ్మ, ముక్కు పుడక శౌర్యకి ఇవ్వటం విషయంలో మీరు ఎలాంటి అబ్జెక్షన్ లేదంటున్నారు, మరి శ్రీకర్ ఒప్పుకుంటాడో లేదో అని చెప్పి నిహారిక కృష్ణబాబు వేదవతిని అడుగుతూ ఉంటారు. ఖచ్చితంగా శౌర్యకు ముక్కు పుడక ఇస్తా అంటే శ్రీకర్ ఒప్పుకోడని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఇప్పుడే శ్రీకర్ని పిలిచి అడిగితే సరిపోతుంది కదమ్మా అని చెప్పి కృష్ణబాబు శ్రీకర్ని ఇలా రారా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. శ్రీకర్ కిందకు వచ్చి ఏంటమ్మా అని చెప్పి వేదవతిని అడుగుతూ ఉంటాడు. అమ్మ, శౌర్యకు ఎల్లుండి ముక్కు పుడక ఇవ్వాలనుకుంటుంది, నువ్వేమైనా అబ్జెక్షన్ చెప్తావా అని అడగాలనుకుంటుంది అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటాడు. ముక్కు పుడక విషయం గురించి మాట్లాడను, అమ్మ ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకే ఇచ్చుకుంటుంది, ఇక ఎవరి కోసం పోరాడాలి అని చెప్పి శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మ, ముక్కుపుడక విషయంలో తమ్ముడు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడని చెప్పి కృష్ణబాబు వేదవతికి చెప్తూ ఉంటాడు. గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సింది శ్రీకర్ కాదు, ఆ అమ్మవారు అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఇక నీ డైలాగులు లేవులే బావా అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అయితే ఈసారి ముక్కుపుడక కార్యక్రమాన్ని ఎవరు ఆపలేవరన్నమాట అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. అవునత్తయ్య, ఎల్లుండి అవని కానీ సుజాత కానీ వచ్చినా ఈ ముక్కుపుడక కార్యక్రమం ఆగకూడదు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఎవరు వచ్చినా ముక్కుపుడక కార్యక్రమం ఆగదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఆ అమ్మవారే ఆపేస్తుందేమో ముక్కుపుడక కార్యక్రమాన్ని అని చెప్పి చింటూ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అక్షయ స్కూల్లో ఒంటరిగా కూర్చుని వేదవతి అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. శౌర్య తన ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఉంటుంది. అక్షయను చూసి మీరు ఆడుకుంటూ ఉండండి, ఇప్పుడే వస్తానని చెప్పి శౌర్య అక్షయ్ దగ్గరకు వస్తుంది. అక్షయ, నువ్వు శ్రీకర్ బాబాయ్ కూతురు కాదని చెప్పి డిఎన్ఏ రిపోర్ట్లో వచ్చిందంట కదా, ఇంట్లో అందరూ మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను.
అంటే నీకు తండ్రి ఆ సత్యనేనా అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. శౌర్య అలా మాట్లాడుకో అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఏ ఇలా రండి అని చెప్పి శౌర్య తన ఫ్రెండ్స్ అందరినీ పిలుస్తుంది. ఏంటి శౌర్య అని చెప్పి ఫ్రెండ్స్ వచ్చి అడుగుతూ ఉంటారు. మీ నాన్న పేరేంటని చెప్పి అక్కడ ఉన్న పిల్లలందరినీ అడుగుతూ ఉంటుంది. ఆ పిల్లలంతా కూడా వాళ్ళ పేరెంట్స్ పేరు చెప్తారు. నాన్న పేరు కృష్ణ ఆలియాస్ కృష్ణబాబు. ఈ అక్షయ్ ఫాదర్ పేరేంటో కనుక్కోండి అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. అక్షయ మీ ఫాదర్ పేరేంటి అని చెప్పి ఫ్రెండ్స్ అంతా కూడా అడుగుతూ ఉంటారు. నాన్న పేరు శ్రీకర్ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఏ ఏంటి బాబాయ్ పేరు చెప్తున్నావు అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. నువ్వు కృష్ణబాబుకి పుట్టావు కాబట్టి కృష్ణబాబు మీ నాన్నని చెప్తున్నావు, శ్రీకర్కి పుట్టాను కాబట్టి శ్రీకర్ గారు నాన్నని చెప్పాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇది అబద్ధం చెప్తుంది, దీనికి తండ్రి ఎవరో తెలియదు, దీన్ని అందరం కలిసి ఒకసారి తండ్రి లేని పిల్ల అందాము అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా అక్షయ తండ్రి లేని పిల్ల, అక్షయ తండ్రి లేని పిల్ల అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాటలకు అక్షయకు బాధ అనిపించి కంట తడి పెట్టుకుంటుంది. అప్పుడే సడన్గా చింటూ వచ్చి శౌర్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. నీకు కాస్తైనా బుద్ధుందా? స్కూల్కే వస్తున్నావు కదా, చదువుకుంటున్నావు కదా, మినిమం కామన్ సెన్స్ ఉందా అని చెప్పి చింటూ అడుగుతూ ఉంటాడు. ఏయ్ నువ్వేంట్రా మధ్యలో వచ్చావని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ఏయ్ ఎక్కువ మాట్లాడుకు, ఇంకా మాట్లాడావంటే చంపేస్తాను నేను, పో ఇక్కడి నుంచి అని చెప్పి చింటూ అంటాడు. ఇక దాంతో శౌర్య ఏడ్చుకుంటూ అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతుంది. అక్షయ బాధపడకు, అమ్మవారు నీకు ఎందుకు ఇలాంటి కష్టాలు ఇస్తుందో అర్థం కావట్లేదు. ఎవరైనా సరే అవని అతను కానీ అక్షయ్ని కానీ ఏమైనా అంటే తట్టుకోలేవును అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. గతంలో ఎప్పుడూ కూడా దేవుణ్ణి తలుచుకోలేదు, కానీ నీ వల్ల దేవుడంటే భక్తి కలిగింది. ఇప్పుడు దేవుడు నీకు పెడుతున్న కష్టాలను చూస్తుంటే దేవుడిపై నమ్మకం పోతుంది. అనుకున్నది జరిగినప్పుడే దేవుణ్ణి మళ్ళీ నమ్ముతానని చెప్పి చింటూ బొట్టు చేరుపుకుంటూ ఉంటాడు. చింటూ మంచి జరిగితే దేవుణ్ణి నమ్మటం, చెడు జరిగితే నమ్మకపోవడం లాంటివి చేయకూడదు అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా వినను, మళ్ళీ నీకు మంచి జరిగినప్పుడే అమ్మవారిని నమ్ముతానని చెప్పి చింటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవని జాబ్ ట్రయల్స్ కోసం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. సత్య అవనిని చూస్తాడు. సడన్గా కారు దిగి అవని ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. జాబ్ ట్రయల్స్ కోసం వెళ్తున్నానని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నీకు జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి అవని అని సత్య అడుగుతూ ఉంటాడు. అక్క పైన కూతురు భారం కాకూడదు, వంతు ప్రయత్నం చేయాలి కదా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని నీకు మంత్లీ మెయింటెనెన్స్ ఇస్తాను అని సత్య చెప్తూ ఉంటాడు. నువ్వు ఇస్తే తీసుకుంటే దాన్ని వేరేది అనుకుంటారు సత్య, అయినా జాబ్ చేయటం కొత్త ఏం కాదు కదా, అలవాటే, కాళ్ళ మీద నిలబడతానని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని డిఎన్ఏ రిపోర్ట్లో అక్షయ్ శ్రీకర్ కూతురు కాదని వచ్చిందంట. అక్షయ శ్రీకర్ కూతురు కాదని చెప్పి శ్రీకర్ కూడా నమ్మేశాడా? వాళ్ళ అమ్మ చెప్పిన విధంగా శ్రీకర్ తల ఊపాడా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఏది ఏమైనా సరే భార్యకు అండగా లేని శ్రీకర్ని చూస్తుంటే కోపం వస్తుంది. ఇక శ్రీకర్ నీకు అండగా ధైర్యంగా ఉంటాడన్న నమ్మకాన్ని కోల్పోయానవని, ఇక శ్రీకర్ పైన నువ్వు ఆశలు పెట్టుకోవడం కన్నా శ్రీకర్ నుంచి విడాకులు తీసుకోవడం మంచిదవని అని సత్య చెప్తూ ఉంటాడు. అవని షాకింగ్గా చూస్తూ ఉంటుంది.
అవును అవని, భార్య పట్ల నమ్మకము లేనప్పుడు భర్తగా ఉండి ఏం ఉపయోగం చెప్పు అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. అందుకే ఒపీనియన్ అయితే మీరిద్దరు డివోర్స్ తీసుకుని ఎవరు బ్రతుకులు వాళ్ళు బ్రతకడం అని సత్య చెప్తూ ఉంటాడు. సత్య మాటలకు అవనికి కోపం వస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.